మీకు పసుపు పట్టే విధానం చూపిస్తాను, ఈ వీడియోలో చూడండి. మన తోటి పిండి గిన్నె మిత్రులు ఇట్లా పర్వాలైజర్ లోపల పోసిన తర్వాత ఇట్లా ఈ యొక్క డోర్కు ఉన్నటువంటి ఈ యొక్క అడ్జస్ట్ ఏదైతే ఉందో ప్లేట్ ఈ యొక్క కిందికి పైకి కిందికి పైకి అన్నట్టయితే మనకు వన్ బై వన్ ఒక్కొక్క ఆ కొమ్ము అనేది మనకు ఆ యొక్క ఆ చాంబర్లోకి పోయి గ్రైండ్ అవ్వడం మనకు బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిన్నె మిత్రుడు మీరు చాలామంది పర్వాలైజర్ లోపల వాడతారు చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. దీనికి మోటార్ దగ్గర పుల్లి ఎనిమిది ఇంచులు, అట్లాగే మిషన్ దగ్గర ఈ యొక్క పల్వరైజర్ దగ్గర మూడు ఇంచుల పుల్లి అనేది రెండు పుల్లులు ఇవ్వడం జరుగుతుంది. నేను దీనికి ఆల్ట్రేషన్ చేయించి చేసుకున్నాను. ఈ యొక్క పల్వరైజర్ కిందనే ఈ యొక్క క్రాంప్టన్ మోటార్ కూకుండా పెట్టడం జరిగింది. ఆ యొక్క స్టాండ్ పైన ఒకే స్టాండ్ పైన ఇందులో లోపల పద్నాలుగు ఇంచుల చెక్కి ఒకటి సెట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క పల్వరైజర్ అనేది పల్వరైజర్ లోపలనే ఆ యొక్క స్టాండ్ లోపల ఈ యొక్క ఏదైతే దీనికి లెగ్స్ కాళ్ళు ఉంటాయో ఆ కాళ్ళ లోపలనే సందు లోపల మోటార్ అనేది.